సో మీ కెరీర్ చాలా ఆర్గానిక్గా, యాడ్ ఫిల్మ్స్, యాడ్ ఫిల్మ్ నుంచి షార్ట్ ఫిల్మ్, షార్ట్ ఫిల్మ్ నుంచి సినిమా.
అవునండి.
బాగుంది. సో అంటే మీరు ఈ సినిమా రంగాన్ని ఒక కెరీర్గా చేసుకోవచ్చు అని చెప్పి ఇంక యాడ్ ఫిల్మ్స్కి ఎప్పుడు ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది? ఆ జాబ్ ఇంకా అవసరం లేదులే అడ్వర్టైజింగ్కి.
అడ్వర్టైజింగ్ జాబ్ అంటే నేను ఫస్ట్ 2 ఏళ్ళు దగ్గర దగ్గర
ద్విపాత్రాభినయం చేశారు.
జాబ్ చేసుకుంటూ చేసేవాడిని.
ఓకే.
ఇది బాగా పికప్ అయిందండి. పికప్ అయ్యి వరుసగా సినిమాల్లో అవకాశాలు అలా కంటిన్యూస్ రావడం మొదలుపెట్టాయి.
సినిమా. హ్మ్.
ఇంకా అప్పుడు అర్థమైంది, మనం రెండు పడవల మీద కాళ్ళు నడవదు, ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి.
హ్మ్.
అప్పుడు నేను ఇంకా ఇంట్లో చెప్పాను, నేను జాబ్ మానేద్దాం అనుకుంటున్నాను,
హ్మ్. హ్మ్.
పర్వాలేదా అంటే వైఫ్ను మా అబ్బాయి కూడా ఈ గో హెడ్ ప్లీజ్ అన్నారు.
ఓకే. ఓహ్!
సో ఆ ధైర్యం ఇవ్వబట్టి నేను కూడా ఇంకా
అచ్చా! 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 ఓకే.
ఉద్యోగం మానేసి
అడ్వర్టైజింగ్ రంగంలో ఎన్నాళ్ళండి? సుమారు ఓ 25 ఏళ్ళు.
దగ్గర దగ్గర 24 ఏళ్ళు 25 ఏళ్ళు చేశాను.
అబ్బా!
దగ్గర దగ్గర 25 ఏళ్ళు.
హ్మ్. కానీ ఆ 25 ఏళ్ల అనుభవం వృధా అవుతుందేమో, వృధా అయినట్టు మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా?
లేదండి, నేను మ్యాక్సిమం నేను చేయాల్సింది చేశాను, అది వృధా అవ్వలేదు.
హ్మ్.
యాక్చువల్గా చెప్పాలంటే నేను ఫాంట్స్ చేయడానికి అదే నాకు బేస్ అయింది.
ఓకే.
నేను నాన్ యూనికోడ్ ఫాంట్స్ చేసినప్పుడైనా, తర్వాత యూనికోడ్లో ఫాంట్స్ చేసినప్పుడైనా నాకు అదే బేస్ అయింది.
హ్మ్. ఓహ్! అడ్వర్టైజింగ్.
అడ్వర్టైజింగ్ తాలూకు నాకు వర్క్ చేసిన ఎక్స్పీరియన్సే నాకు హెల్ప్ అయింది.
ఆహా!
అంటే ఒక ప్రింట్ మీడియాలో అందంగా ఒక ప్రకటన అందంగా కనబడాలంటే ముఖ్యంగా ముందు కావాల్సిన ఎలిమెంట్స్లో ఫాంటే మెయిన్, అక్షరాలు.
అక్షరాలు. ఆ! హ్మ్.
అది ఎంత సెన్సిబుల్గా డిజైన్ వాడుకోగలిగితే, ఎంత సింపుల్గా చేయగలిగితే డిజైన్ అంత గొప్ప.
హ్మ్.
అంటే కొంతమందికి తెలియక ఒక అరడజన్ ఫాంట్లో, 7-8 ఫాంట్లో, 10 ఫాంట్లో ఒకటే ప్రకటనలో వాడేద్దామని చూస్తారు. దానివల్ల ఏమవుతుందంటే క్లట్టర్ అయిపోతుంది.
<laughs> ఓకే.
సెలెక్టివ్గా చేసుకుని చేయాలి.
కరెక్ట్.
సో ఇంగ్లీష్కి ఆ సౌలభ్యం ఎక్కువ ఉంది.
ఆ!
ఎందుకంటే లాటిన్ అంటే మన ఇంగ్లీష్కి సూట్ అయ్యే ఫాంట్స్ దగ్గర దగ్గర కొన్ని లక్షలు ఉన్నాయి.
బా!
మన రీజనల్ లాంగ్వేజ్కి వచ్చేప్పటికి ఇప్పటికీ గట్టిగా మాట్లాడితే 25-30 కంటే లేవు.
హ్మ్. ఆ 25, 30లో మీరు చేసినయి ఎన్నుంటాయండి?
యూనికోడ్కి వచ్చేప్పటికి అంటే ఆస్కీలో కూడా నేను ఒక 20 ఫాంట్లు చేశాను. యూనికోడ్లో కూడా నేను దగ్గర దగ్గర ఒక 20 ఫాంట్ల వరకు చేశాను.
అబ్బా! అంటే ఇప్పుడు మనం వాడుతున్న ఫాంట్‌లో మేజర్ ఫాంట్స్ మీవే.
సగం సగం అని చెప్పాలి, న్యాయంగా చెప్పాలంటే సగం అని చెప్పాలి. ఇప్పుడు ఒక 50 ఉన్నాయనుకోండి, సగం నేను, సగం ఇంకొక ఆయన పురుషోత్త కుమార్ అన్న.
ఓహ్! ఆ! అందులో సగం. అచ్చా! ఇద్దరే. ఆహా!
యూనికోడ్ వరకు అయితే ఇద్దరమే.
ఓకే. ఓకే. అంటే ఈ ఫాంట్స్ డిజైన్ చేయడం అనేది నేను గమనించినంత వరకు మీ ద్వారానే టెక్నికల్‌గా చాలా స్ట్రాంగ్‌గా ఉంటే తప్ప అది కుదిరే పని కాదని నాకు అనిపించింది. ఎలాగ మీరు టెక్నికల్‌గా అంత ఎక్స్‌పర్ట్ ఎలా అవ్వగలిగారు?
నాది సెల్ఫ్ లెర్నింగ్ అండి.
ఓకే.
నాకేంటంటే అవసరం ముందు పాఠాలు నేర్పుతుంది ఎప్పుడైనా సరే.
ఆ!
నేను ఇంట్లోంచి బయటకు వచ్చేసాను, నా కెరీర్ స్టార్ట్ చేశాను. సో ఫైనాన్షియల్గా చాలా క్రైసిస్ ఉండేది.
హ్మ్. అరే!
ఎందుకంటే నేను చదువుకుంది బిఏ తెలుగు.
హ్మ్.
అప్పుడు ఇమీడియట్గా ఉద్యోగాలు పెద్ద, ఆ రోజుల్లో పెద్ద ఉద్యోగాలు లేవు.
హ్మ్.
సో నేను ఫస్ట్ ఒక క్యాసెట్ రికార్డింగ్ షాప్లో ఆ బాపు గారి హ్యాండ్ రైటింగ్ స్టైల్ ఇమిటేట్ చేస్తూ ఆ క్యాసెట్ల మీద పాటల పేర్లు, సినిమాల పేర్లు రాయడానికి ఉద్యోగాన్ని కుదురుకున్న 200 రూపాయలు జీతం నాది.
అబ్బా!
That is my first job.
A year sir? 80 87.
87 అండి, 86, 86, 87 ఆ టైంలో కుదురుకున్నాను.
ఆ! ఓకే. ఆ!
అది నా ఫస్ట్ జాబ్. సో అక్కడ నాకు తిండి పెట్టింది ఆ వేళ నేను ఆ రాయగలిగేది, అందంగా రాయగలుగుతున్నాడు వీడు అన్నదే నాకు ముందు భోజనం పెట్టింది ఇనిషియల్గా.
హ్మ్.
ఇప్పుడు నేను వచ్చే 200లో ఆవిడ తినాలి, నేను తినాలి, ఇంటి అద్దె కట్టుకోవాలి, ఇవన్నీ తోటి మేము నడవాలి,
పైగా అప్పటికే ఎంబీబీఎస్. ఆ!
చదువుతుంది.
ఆ!
సో నేను ఏ పని చేయాలన్నా ఇప్పుడు ఎవరినన్నా ఒక మనిషిని పెట్టి, అంటే ఇప్పుడు ఇంట్లో ఒక ఎలక్ట్రికల్ ప్రాబ్లం చిన్నది వచ్చింది అనుకోండి, ఎలక్ట్రీషియన్ని పిలిచి చేయించేంత లగ్జరీ లేదు నాకు.
హ్మ్. హ్మ్.
ఆవేళ అది లగ్జరీయే, ఏమన్నా
ఆ! <laughs> ఆ!
అది నాకు ఉండేది కాదు.
హ్మ్.
అందుకని ఏంటంటే నేను ఇది ఆ ఫేసా, ఇది న్యూట్రలా, ఇది ఎర్తా అని నేను నేర్చుకుని ఆ రిపేర్లు నేను చేసుకునేవాడిని.
అబ్బా! ఆ! అబ్బా!
అలాగ ప్రతిదీ, అంటే ఒక ప్లంబర్ చేసే పని, కార్పెంటర్ చేసే పని, ఎలక్ట్రీషియన్ చేసే పనితో సహా నర్సిటీ అండి.
ఏ necessity is the mother of invention అని.
అవసరం పాఠాలు నేర్పుతుంది అంటారు కదా, అవసరం నా చేతి పనులు చేయించింది.
ఆ! ఆ! ఆఫ్‌కోర్స్ అందరూ నేర్చుకోలేరు.
అలాగే అంటే నాకు ఎంతూజియాజం కూడా ఉంది, ఎంతూజియాజం ఉంది, పట్టుదల ఉంది.
అవసరం ఉన్నా కూడా అందరికీ అలవడదు. ఆ!
అది ఏదైనా సరే చేయాలని ఒక పట్టుదల ఉండేది, మనకెందుకు రాదు.
అదే. అదే. మనకెందుకు రాదు? ఆ!
సో మనం చేసుకునేవాడిని. నేను ఇవాళకి నేను చిన్న చిన్న ఏమైనా ఉంటే నేను చేసుకుంటాను, నా దగ్గర మొత్తం టూల్ కిట్ అంతా ఉంది. Even I do carpentry.
Oh!
So నేను సొంతంగా
ఆల్ రౌండర్ మీరు. ఆ విధంగా గూడా. <laughs>
డ్రెస్సింగ్ టేబుల్ తయారు చేశాను, అలాగా తయారు చేశాను.
ఓకే.
నాకు ఇప్పటికీ అది చాలా ఇష్టమైన హాబీ నాకు అది కార్పెంటరీ అనేది.
ఓకే. ఆ!
సో అప్పుడు అవసరం కొద్ది చేసి నేర్చుకున్నాను.
హ్మ్.
అలాగే బతకాలి బయట, ఈ 200 చాలు.
హ్మ్.
అప్పుడే పికప్ అవుతుంది కంప్యూటర్స్, అది ఇంకా ఎవరికి తెలియదు. సో దాంట్లోకి వెళ్ళి ముందు నేర్చుకున్నాను. నేను Tamil Nadu technical board exams pass అయ్యాను,
అబ్బా! హ్మ్.
నేర్చుకున్నాను. సామర్లకోటలో అక్కడేదో కంప్యూటర్ కొనుక్కొని పెట్టుకుని కాకినాడలో పెట్టుకున్నాను. సర్వీస్ ఇంజనీర్ కావాలంటే వాడు హైదరాబాద్ నుంచి రావాలి, లేకపోతే ఇంకా చెన్నై నుంచి రావాలి అంటే వాళ్ళు ఎప్పటికో వచ్చేవారు. ఈలో పని అయిపోయేది, మనకి రోజు గడిచేది కాదు.
అప్పట్లో అలా ఉండేది. 2, 3 రోజులు పట్టేది.
వాడు 4 రోజులకో 5 రోజులకో లేకపోతే 1 వీక్కో వచ్చేవారు.
ఆ!
ఈలోపు అలాగా పని అయిపోతే అన్ని రోజులు దుకాణం క్లోజ్ చేసుకుని కూర్చోలేం కదండి.
ఆహా!
సో మనమే ఎందుకు చేయకూడదు దీన్ని, వాడు ఏం చేస్తున్నాడు ఆ గమనించడం, అలాగా నేర్చుకుని ట్రయల్ అండ్ ఎర్రర్ మీద ప్రతిదీ ట్రై చేసి రిస్క్ అయితే అయిందని ట్రై చేసుకుని నేర్చుకుంటూ వచ్చాను.
ఓకే. హ్మ్.
నేను ఆఫ్సెట్ ప్రింటింగ్ అయినా అలాగే నేర్చుకున్నాను ప్రింటింగ్ టెక్నాలజీలో ఉన్నప్పుడు.
హ్మ్.
ఈవెన్ కంప్యూటర్లకు వచ్చింది.
ఓకే.
ఒక స్టేజ్లో ఏంటంటే పీసీలు అసెంబుల్ చేసి అమ్మడం కూడా చేశాను నేను.
అబ్బా!
పీసీలు అసెంబుల్ చేసి అమ్మేవాడిని.
ఓకే.
మ్యాక్కి రిపేర్లు ఏమన్నా వస్తే అప్పట్లో ఎవరికి వచ్చేది కాదు ఆ చుట్టుపక్కల, అక్కడ ఎవరినో రావాలి, నేను చేసేవాడిని. ఆ చుట్టుపక్కల ఇంకెవరికి మ్యాక్ ఉన్నా నన్ను పిలిచేవారు.
అబ్బా! ఆ!
సో అలా యాపిల్ కంప్యూటర్స్ మీద
అంటే ఈ ఈ ఈ ఇందులో ఉన్న దీనితోటి ఎప్పుడైనా సాఫ్ట్‌వేర్‌లోకెళ్ళాలని మీరు అప్పుడు సాఫ్ట్‌వేర్ కూడా అప్పుడప్పుడే అవ్వలేదు.
అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇంక దీని మీద ఫోకస్ పెట్టి అవన్నీ ఇంకెంత దాకా వెళ్ళానంటే, ఎవరైనా ఒక అప్లికేషన్, ఒక సాఫ్ట్వేర్ యాపిల్ కంప్యూటర్లో ఉందంటే దాని ఇన్సైడ్ ఏముంది అన్నది నేను, అంటే రెస్ ఎడిట్ అని టూల్స్ ఉండేవి, రిసోర్స్ ఎడిటర్ అని, దాంట్లోకి వెళ్ళి మెనూని మార్చేసి కావాలంటే ఇలాంటివన్నీ కూడా చేయగలిగేంత దాకా వెళ్ళిపోయాను.
ఓకే. హ్మ్.
అంటే హ్యాకింగ్ ఒక రకంగా సెమీ హ్యాకింగ్ లెవెల్ దాకా వెళ్ళాను నేను మ్యాక్లో, యాపిల్లో.
అబ్బా! <chuckles> ఆ!
సో అలా చేశాను, చాలా వర్క్స్ చేశాను.
మీరు సాఫ్ట్‌వేర్ వైపు ఎళ్ళుంటే కూడా మీరు ఏదో కంపెనీకి సీఈఓ అయ్యేవాళ్ళైతే.
అంటే మన ఫేట్ ఎలా ఉందో అటు వెళ్తుందండి జీవితం.
<chuckles> ఆ! అది డెస్టినేషన్ అంటారు కదా! ఆ!
డెస్టినీ ఏమో ఇక్కడ ఉంది.